Amma tv channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పౌండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బంగారుమెట్ట పి.భీమవరం రోడ్లో నూతనంగా నిర్మిస్తున్నటువంటి శివపార్వతుల విగ్రహాలు మరియు కోనేరు ఆ ప్రారంభోత్సవ కార్యక్రమం ఈ నెల పదిహేనో తారీఖున జరుగుతుందని చెప్పేసి ఇంతకుముందే మీ అందరికీ వీడియో ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే చాలామంది నాకు పర్సనల్గా ఫోన్ చేసి, అన్న అది చీకట్లో తీయడం వల్ల మాకు ఆ పరిసర ప్రాంతాలు సరిగ్గా కనిపించలేదండి అని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. అయితే వారి కోసం పగల వెళ్ళి అక్కడ మొత్తం అంతా వీడియో షూట్ చేయడం జరిగింది భీమలింగేశ్వర స్వామి వారి సన్నిధిలో. మరి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ నెల పదిహేనో తారీఖున అంగరంగ వైభవంగా శివపార్వతుల విగ్రహాలు మరియు కోనేరు అయితే ప్రారంభం కాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాము. అయితే ఆ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు తమరాన్ సింహాద్రప్పన్న దాస్ అంటారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బంగారుమెట్ట గ్రామం. ఈ బంగారుమెట్ట నుంచి పి భీమవరం గ్రామం రోడ్డు మార్గంలో వెలిసి ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయం అనేది ఇప్పుడు సుదీర్ఘంగా ఒక ముప్పై ఏళ్ల క్రితం నుంచి కూడా ఒక చిన్న లింగం ఉండి దాన్ని కాళ్ళ కోటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి చిన్న రేకుల షెడ్లో పెట్టుకుని ప్రతి కార్తీక మాసంలో కూడా భక్తులు దర్శనం చేసుకునే ఉండేవారు. అది నాకు జనరల్గా గ్రామంలో రెండు వేల ఒకటిలో నేను ఎంపీటీసీ అయిన తర్వాత మా గ్రామంలో మంచి రామాలయం కట్టి బ్రహ్మాండమైన ప్రతిష్టా కార్యక్రమం చేశాం. అలాగే రెండు వేల పద్నాలుగులో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మా గ్రామంలో ఎవరి సందాలు లేకున్నా నా సొంత డబ్బులతో శ్రీకృష్ణుడు ఆలయం కట్టాం. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా గ్రామంలో ప్రతి ఏటా సంక్రాంతి రోజు జరుపుకునేటువంటి అచ్చంపేరంటాల విగ్రహం, అచ్చంపేరంటాల తీర్థం ఉంది. ఆ తీర్థానికి కూడా గుడి కట్టమని వాళ్ళు అన్వేషిస్తే అక్కడ కూడా గుడి కట్టాను. ఆ దాని మార్గంలోనే నేను నా గ్రామంలో ఉన్నప్పుడు ఈ కాళ్ళ కోటేశ్వరరావు అనేటువంటి స్వామి నా దగ్గరికి వచ్చి, ఆయన అయితే మన శివుడికి ఏదైనా నీడ పెట్టగలడు అనేటువంటి ఉద్దేశంతో నా దగ్గరికి వచ్చి అడగ్గా నేను దాని మీద ఒక నిర్ణయం తీసుకొని రెండు వేల ఇరవై రెండులో ఒక శివాలయం అక్కడ నిర్మించి ఆ రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమం ఆ అనకాపల్లి రేజేటి రామానుజాచార్యుల వారిచే బ్రహ్మాండంగా ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం ఐదు వేల నుంచి పదివేలకు తక్కువ లేకుండా అన్నదాన కార్యక్రమం చేసి ప్రతి కార్తీక మాసంలో కూడా భక్తులకి ప్రసాదాలు అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. అయితే ఇక్కడ మైనస్ ఏంటైందంటే కార్తీక మాసంలో శివాలయానికి వచ్చిన వాళ్ళకి స్నానం ఆచరించడానికి ఇబ్బందిగా ఉన్నందున నాకు ఒక ఆలోచన కలిగి రెండు వేల ఇరవై నాలుగులో ఒక శివాలయం ఎదురుగా ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ ల్యాండ్లో ఒక మంచి కోనేరు నిర్మించాలని, దానిలో ఒక శివపార్వతుల విగ్రహాలు పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. దాన్ని ఒక బంగారుమెట్ట పి.భీమవరం గ్రామ ప్రజలు, చిన్నప్పనపాలెం విలేజ్ గ్రామ ప్రజలు, మూడు గ్రామాలకు మధ్యలో ఉన్నటువంటి విలేజ్ శివాలయం ఇది. ఈ మూడు గ్రామాల ప్రజలు సహకారంతో నా సొంత నిధులు సుమారుగా ఒక యాభై లక్షలు వెచ్చించి ఈ ఆలయాన్ని, ఈ కోనేరుని, ఈ శివపార్వతుల విగ్రహాలని పెట్టడం జరిగింది. ఈ కోనేరులో కూడా మరి ఒకవేళ మొదట్లో నీరు చాలదని అనుకుంటే ఆ శివుడి చేతే ఒక బోరు కోయించాం. ఆ బోరుకు వస్తే ఆ శివుడి దయ వల్ల, ఆ శివుడి ఆజ్ఞ వల్ల బ్రహ్మాండంగా నీరు లేనటువంటి మెట్ట ప్రాంతం ఈ ఏరియాలో సుమారు ఐదు అంగుళాల వాటరు పడింది. ఇంకా అప్పటి నుంచి శివుడు ఖచ్చితంగా ఉన్నాడని చెప్పి ఈ కార్యక్రమం అంతా స్టార్ట్ చేసి ఎప్పుడు ఏ విధమైనటువంటి పని ఆపకుండా కార్యక్రమం చేస్తున్నాం, చేసాం. ఈ రోజుకి తుది రూపం కలిగింది. దీనికి మరి పంతులు పండితులు అందరినీ అన్వేషిస్తే రేపు శివరాత్రి పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరున ప్రతిష్టా కార్యక్రమం ముహూర్తం పెట్టారు. ఆ రోజున మరి మన పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారు ఆధ్వర్యంలో ఎంపీ గారు అవని, మంత్రులు అవని, లేకపోతే సెంట్రల్ మినిస్టర్లు అందరినీ తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఈ ఆలయాన్ని ఆ రోజు ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. అంచేత ఈ వీడియో చూసినటువంటి అందరూ శ్రేయాభిలాషులు, బంధుమిత్రులు అందరూ కూడా, ఈ పద్నాలుగు గ్రామాల ప్రజలందరూ కూడా ఆ రోజు ఇదే ఈ వీడియోనే మా ఆహ్వానంగా భావించి తప్పనిసరిగా ఆ రోజు వచ్చి ఆ శివపార్వతుల విగ్రహాలని దర్శనం చేసుకుని ఆ ఆ శివుని తాలూకా ప్రసాదం సేకరించి వెళ్తారని మరీ మరీ కోరుకుంటూ, మరి ఈ ఈ కార్యక్రమం కూడా మొదలెట్టిన దగ్గర నుంచి కూడా, ఈ శివాలయం కట్టిన దగ్గర నుంచి కానీ, ఈ కోనేరు కట్టిన దగ్గర నుంచి కానీ, ఈ శివపార్వతుల విగ్రహాలు కట్టిన దగ్గర నుంచి కానీ, నాకు కానీ మా గ్రామానికి కానీ అందరికీ మంచి మంచే జరుగుతుంది తప్ప చెడు జరగలేదు. అందుచేత మేము ఒకటికి పది రెట్లు ముందుకెళ్ళి నా సొంతంగా డబ్బులు వెచ్చించైనా ఇది బాగా చేయాలనేటువంటి ఆకాంక్షతో ముందుకెళ్ళి చేస్తున్నాం. దయచేసి రేపు పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరుని జరగబోయే ప్రతిష్టా కార్యక్రమాలుకి ఖచ్చితంగా మీరందరూ ఇదే మా ఆహ్వానంగా భావించి తప్పనిసరిగా వచ్చి ఈ శివపార్వతులను దర్శించుకొని ఈ కోనేరులో స్నానమాచరించి మీరు ప్రసాదం తీసుకుని వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చూశారు కదండి, మరి అక్కడ భీమలింగేశ్వర స్వామి వారి సన్నిధిలో నూతన శివపార్వతుల విగ్రహాలు, అదేవిధంగా కోనేరు అంతా మరి మీ అందరికీ వీక్షించారు. మరి వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ నెల పదిహేనో తారీఖున తప్పక రావాల్సిందని మీ అందరికీ వచ్చున్నాం.